హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ముందుగా మీ అందరికీ శ్రావణ మాసం మొదటి శుక్రవారం శుభాకాంక్షలు అండి. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. ఇప్పుడు వచ్చేసి బ్లాగ్ అనేది మీతో షేర్ చేస్తున్నాను. శ్రావణ మాసం మొదటి శుక్రవారం వచ్చింది కదండి, బ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ సంవత్సరం శ్రావణ మాసంలో ఐదు శుక్రవారాలు అయితే వచ్చినాయి. ఐదు శుక్రవారాలు, అది కుదిరితే కనుక ఐదు శుక్రవారాలు బ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తానండి. ఇక అదండి, ఇప్పుడైతే నేను పొద్దున్నే వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. పూజ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ఎలా ఉంది ఏంటిది అనేది కామెంట్ ద్వారా చెప్పేసేయండి. మీ కామెంట్ల కోసం నేను ఎదురు చూస్తూ ఉంటా. ప్లీజ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.
ఇదిగోండి, ఐదున్నరకు అయితే లేసా నేను. ఐదున్నరకు లేచి మొత్తం ఊడిసి ఇక ముగ్గుల ముగ్గుల వేద్దామంటే వర్షం పడుతుందండి. చూడండి, వర్షం పడుతుంది. వాతావరణం అయితే చాలా బాగా అనిపిస్తుంది. మొత్తం ఊడ్చేసాను. ఊడ్ ఊడ్చేసి నీళ్లు చల్లుకున్నాను. ముగ్గు వేయటానికి అయితే లేదండి. ఐదున్నరకు లేచి ఇదంతా ఊడ్చి నీళ్లు చల్లుకొని ఇల్లు లోపల బయట మొత్తం ఊడ్చి గడపలకు పసుపు రాసి ఇవన్నీ చేసేసరికి ఆరు అయిపోయిందండి. ఇవాళ ముగ్గు పని లేదు కాబట్టి తొందరగా అయిపోయింది. ఇక తులసమ్మ దగ్గర, మన తులసమ్మ తులసమ్మ దగ్గర కూడా ముగ్గు వేయడానికి లేదు, ఎందుకంటే వర్షం పడుతుంది. ముగ్గు వేసిన మొత్తం పోయిద్ది, అందుకని చెప్పి ముగ్గు కూడా వేయలేదు. శుభ్రంగా ఊడ్చి నీళ్ళు అయితే పోసాను. నీళ్ళు పోసి శుభ్రంగా కడిగేసాను. ఇవన్నీ మన మనం నాటుకున్న చెట్లు అండి. పూలు కూడా ఉన్నాయి, పూలు కూడా కొయ్యాలి. ఇక్కడ కూడా గులాబీ పూలు ఉన్నాయి, అక్కడ గులాబీ పూలు ఉన్నాయి, నూరు వారారు గుత్తులు మందార పూలు అయితే కోసుకొచ్చి తులసమ్మ దగ్గర పెట్టేశాను. గడప దగ్గర కూడా శుభ్రంగా గడప కడిగేసి పసుపు రాసి బొట్లు పెట్టుకొని నిమ్మకాయ కూడా పెట్టేసుకున్నాను. ఉప్పు నిమ్మకాయ పసుపు రాసి ఉప్పు నిమ్మకాయ కుంకుమ రాసేసి పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకున్నానండి. అయితే బయట ముగ్గేయటానికి లేదు కదండి, అందుకని చెప్పి నేను ఇక్కడ నాలుగు గీతలు గీసుకొని ఇక్కడ ముగ్గు అయితే పిండి ముగ్గుతో వేసుకున్నాను. ఇక్కడ అదిగో అక్కడ అటువైపు ఇలా వేసుకున్నానండి. కనపడుతుంది కదా, ఇలా వేసుకున్నానండి గడప దగ్గర. ఇవాళ ముగ్గు వేసుకోవాలి కావట్లేదు కదా, అందుకని చెప్పి బయట ఇక్కడ ఇలా వేసుకున్నాను. ఇక తానం చేసేసి పూజ అయితే చేసేసుకోవాలి.
తానం చేసి వచ్చానండి. తానం వచ్చేసి ఇక పూజ గదిలోకి అయితే వెళ్తున్నాను. పూజ గది అయితే ఇంకా శుభ్రం చేయలేదు కదా, తానం వచ్చేసి పూజ గది అయితే శుభ్రం చేసుకోవాలి. ఇక లోపలికి వెళ్ళి లైట్ వేసి ముందు అమ్మవారికి అయితే దండం పెట్టుకుంటానండి. తానం చేసి వెళ్ళి లోపలికి వెళ్ళి అమ్మవారికి దండం పెట్టుకుంటాను. దండం పెట్టుకొని ఇక్కడ ఇక అంటే మరుసటి రోజు పూజ చేసి ఉంటాను కదండి, ఆ పూలను తీయటం, పూజ గది శుభ్రం చేసుకోవటం ఇవన్నీ చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడైతే పూలు కోసుకొని వద్దామండి. పూలు కోసుకొని వచ్చాను అనుకోండి, లోపలికి వచ్చినాక ఇక అంత శుభ్రం చేసేసుకొని ఇంకా అలంకరణ అనేది చేసేసుకోవచ్చు. అందుకని చెప్పి ముందు పూలు అయితే కోసుకొని వద్దాం వెళ్ళి లోపల. సారీ అండి, చెట్ల కాడికి వెళ్ళి పూలు కోసుకొని వద్దాం. అంటే నేను నాటిన చెట్లకి పూసిన పూలండి. ఆ రోజు పూలైతే పూజకైతే అవుతూ ఉంటాయి నాకు. ఇక గులాబీ చెట్లు, మందార చెట్లు, బయట మందార చెట్లు అవి కూడా ఉన్నాయి కదా, మందార పూలు కూడా పూసినాయి, అవి కూడా కోసుకొచ్చి తులసమ్మ దగ్గర పెట్టాను. ఇప్పుడు గులాబీ పూలు అయితే కోసుకుంటున్నానండి. గులాబీ పూలు కూడా కోసుకొని దానిలో పెట్టేసుకొని పూజ కాడికి వెళ్ళామంటే అలంకరణ కూడా చేసుకోవచ్చు, ఇబ్బంది ఉండదు. అన్నీ ఒకసారి పెట్టుకున్నామంటే పద్దాకలు లేసే పని ఉండదండి. అందుకని చెప్పి అన్నీ ఒకసారి పెట్టుకుంటానన్నమాట. ఏదన్నా మర్చిపోయినా తప్పదు, మళ్ళీ నేనే లెగవాలి. అందుకని గుర్తు చేసుకొని మరి అన్నీ ఒకసారి పెట్టుకుంటాను. ఇప్పుడైతే తులసమ్మ దగ్గర పూలన్నీ కోసుకొని తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకొని లోపలికి వెళ్ళాను అనుకోండి, ఇక పూజ చేసేసుకోవచ్చు కదండి. అయితే మా ఇంటికి తులసమ్మే అందమండి. తులసమ్మకేమో మా తులసమ్మ చుట్టూరు ఉన్న గులాబీ చెట్లు తులసమ్మకి అందం అనమాట. ఇక అది పొద్దున్నే లెగంగానే అమ్మవారే నాకు అంటే తులసమ్మే చక్కగా దర్శనం ఇచ్చిద్ది. తలుపు తీయంగానే తులసమ్మే కనపడిద్ది. చుట్టూరు గులాబీ పూలు పూసి చక్కగా అందంగా కనిపించిద్దండి. తెల్లారిపాటికి పూలు ఉంటాయి కదా ఆ అమ్మవారికి, చుట్టూరు పూలు ఉంటాయి కదా, గులాబీ పూలు, ఇటు నూరు వారాలు గుత్తి, ఇటు ఇవి అన్నీ ఉంటా ఉంటాయి కాబట్టి తులసమ్మ పచ్చగా చక్కగా కనిపి కనపడిద్దండి పొద్దున పూట అయితే. ఇక నేను పూలన్నీ కోసుకున్నాను. కోసుకొని పూల బుట్ట ఉంది కదండి, దానిలో పెట్టేసుకొని తులసమ్మకు కూడా రెండు పూలు పెట్టేసి ఇక నేనైతే లోపలికి వెళ్ళాలి. ఇప్పుడు ఇక్కడైతే తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకోవడానికండి వర్షం పడుతుంది. ఇప్పుడు నేను పూలు కోసేటప్పుడు కూడా వర్షం పడతానే ఉంది, అందుకని ఇక్కడ దీపారాధన చేయట్లేదండి. సాయంత్రం వీలుగా ఉంటే సాయంత్రం దీపారాధన చేసుకుంటాను కుదిరితే కనుక కదండి. అది కూడా వర్షం పడకపోతే తులసమ్మ దగ్గర పూజ చేసుకుంటాను.
ఇదిగోండి పూలైతే ఈ పూసినాయి ఇవాళ. ఇదిగోండి మందార పూలు. ఇదే ఈ మందార మటుకు భలే అందంగా ఉంటుందండి. చుట్టూరు గంధం కలరు, మధ్యలో కుంకుమ పెట్టినట్టుగా చాలా అందంగా ఉంటుంది ఈ మందారం అయితే. రెండు ముద్ద మందారాలు పూసినాయి, గులాబీలు పూసినాయి. ఇదిగోండి గులాబీలు. ఇది వచ్చి పత్తి దళం. ఇదిగోండి గులాబీలు. ఇది నాటు గులాబీ అండి, నాటు గులాబీ. చూసారా, ఇలా అమ్మవారికి అయితే చక్కగా పూలు అయితే పూసినాయి. మన ఇంట్లో నాటుకున్న చెట్లకి చక్కగా పూలు అయితే పూసినాయి అండి. ఇవి కోసుకొని పూజ కాడికైతే వెళ్తున్నాను.
పూజ అయితే అయిపోయిందండి. ప్రశాంతంగా పూజ చేసుకున్నాను. పూజ చేసేటప్పుడు వీడియో అయితే తీయలేదండి. పూజ అయితే చేసుకున్నాను. ఇవాళ శ్రావణ మాసం మొదటి శుక్రవారం కదండి, అందుకని చెప్పి కుంకుమ పూజ కూడా చేసుకున్నాను. అమ్మవారిని తలుచుకుంటూ కుంకుమ పూజ కూడా చేసుకున్నానండి. ఇక పూజ అంతా అయిపోయింది. దండం పెట్టుకొని తులసమ్మ దగ్గరికి అయితే మళ్ళీ వెళ్తున్నాను. తులసమ్మ దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని రావాలండి. ఇందాక పూలు కోసి పూలు పెట్టి వచ్చేసాను కదా, వర్షం తగ్గిద్దేమో చూద్దామని చెప్పి చూశానండి. వర్షం తగ్గితే తర్వాత దీపారాధన చేసుకుని పూజ చేసుకుందామని, కానీ వర్షం తగ్గలేదు, వర్షం పడతానే ఉంది. ఇక మళ్ళీ పూజ గదిలో దండం అది పెట్టుకొని మళ్ళీ తులసమ్మ దగ్గరికి వచ్చి, తల్లి ఈ పూటకైతే నేను దీపారాధన చేసుకోలేకపోతున్నాను, వర్షం పడుతుంది తల్లి, సాయంత్రం కుదిరితే కనుక నీ దగ్గర పూజ చేసుకుంటానని దండం పెట్టుకొని ఒక ప్రదక్షిణ చేసి దండం పెట్టుకొని వచ్చేసానండి. ఇక అదండి, ఇక ఇవాళ పూజ అయితే సింపుల్గా ఇలా చేసేసుకున్నాను. ఎలా ఉంది ఏంటిదని మీరే చెప్పాలి. మీ కామెంట్ల కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను.
ఇదిగోండి ఇవాళ కూర వచ్చేసరికి బంగాళదుంప ఫ్రై చేశాను. ఏం కూర చేయాలో కూడా అర్థం కాలేదండి. కూరగాయలు అయితే ఏమీ లేవు. బంగాళదుంప ఫ్రై చేసి అదిగోండి మిరియాల రసం అయితే పెట్టేశాను. ఇవి కూడా కాగుతున్నాయి. అన్నం కూడా పెట్టేశాను, అన్నం కూడా మగ్గుతుంది.
మీలో ఎంతమందికి ఇష్టం అండి బంగాళదుంప మిరియాల రసం? ఏదైనా సరే రసంలోకి బంగాళదుంప ఫ్రై అనేది ఎంతమందికి ఇష్టం? నేనైతే ఇలా చేసేసాను. బంగాళదుంప ఫ్రై చేసా కదా అని చెప్పి ఇక మిరియాల రసం కూడా పెట్టేశాను అనమాట.
చూసారు కదండి వీడియో అయితే ఇదేనండి. ఇక ఇవాళ శ్రావణ మాసం మొదటి శుక్రవారం రోజు బ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకున్నాను. ఇలా సింపుల్గా వీడియో అయితే షేర్ చేసుకున్నానండి. కదండి ఈ వీడియో ఎలా ఉంది ఏంటిదనేది కామెంట్ చేయండి. కదండి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తామంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటూ మీ ముందుకు వస్తానే ఉంటానండి. ఇంకొక చిన్న మాట, ప్లీజ్ వీడియో కనుక నచ్చితే వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ లైక్ అయితే చేయండి. లైక్ చేయటం వల్ల యూట్యూబ్ అనేది నా వీడియోని ఇంకొంతమందికి షేర్ చేసిద్దండి. మీరు చేసే సపోర్ట్ నాకు పెద్ద సపోర్ట్ అదే అనమాట. ప్లీజ్ వీడియో చూసిన వాళ్ళు లైక్ అయితే చేయండి. కదండి వీడియో నచ్చిందని అనుకుంటున్నా. కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.